మంత్రి KTR సమక్షంలో రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్గా Manne Krishank పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు అప్పగించిన CM KCR మంత్రి కేటీఆర్కు క్రిషాంక్ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో కార్పొరేషన్ను అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక ఉద్యమకారుణ్ణి మళ్ళొకసారి కూడా గుర్తించడం వారికి కృతజ్ఞతలు. మరియు గౌరవ మంత్రివర్యులు టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు మా గురు సమాన్యులు శ్రీ KTR గారు దగ్గరుండి ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించడానికి నేను ఇక్కడ వారి దగ్గరుండి కూర్చోబెట్టడం వారికి కృతజ్ఞతలు. మరియు గౌరవనీయులు మంత్రివర్యులు ఇప్పుడే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా వచ్చి ఆశీర్వదించడం ఈరోజు నిజంగా కూడా ఒక కీలకమైన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక యువకున్నైన నాకు ఇవ్వడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చాలా రకాలుగా మనం డిజిటలైజ్ చేసుకున్నాం, దీన్ని పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉన్నది. అంతేకాకుండా ఇన్కమ్ సోర్స్గా కూడా మారింది. గతంలో 2014 కంటే రాష్ట్రం ఏర్పడక కంటే ముందు కేవలం 37 కోట్లు ఉన్న ఆదాయం ఈరోజు దాదాపు 4,500 కోట్ల ఆదాయానికి మనం చేసుకున్నాము అని అంటే నిజంగా ఈరోజు ఏ స్థాయిలో కార్పొరేషన్ ఎఫెక్టివ్గా పనిచేస్తున్నదో చాలా స్పష్టంగా కనబడుతున్నది.